ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. సో మాకు తెలియని విషయాలు వీళ్ళ గురించి మీరు కొన్ని చెప్పాలి.
అవును.
అజిత్ గారి గురించి చెప్పండి.
అజిత్ వచ్చేసి కారు బైక్ రేసులు పిచ్చోడమ్మా,
అది మా అందరికీ తెలిసిందే.
మహా మహా పిచ్చోడు. అంటే నేను దగ్గరుండి నేనే వెళ్ళేవాడిని. నాకు ఒక మారుతి కారు 800 ఫస్ట్ టైం వచ్చింది, కొనుక్కుని పెట్టుకున్నాను. అదొకటి ఉండే, దానికి డబుల్ ఇంజిన్ వేయించి దాన్ని రేస్ కారుగా తయారు చేసి నేను కూడా రేస్కి వెళ్ళేవాడిని వాడితో పాటు.
ఓకే. ఓకే.
వాడి 2-3 యాక్సిడెంట్లు చూసా, బాబోయ్ నాకు వద్దనిపించింది.
ఓ, అజిత్ గారికి యాక్సిడెంట్స్ అయ్యాయా?
2-3 యాక్సిడెంట్లు నా కళ్ళ ముందు చాలా అయినాయి ఆడికి, చాలా యాక్సిడెంట్లు
అప్పుడు బాడీలో చాలా ఆర్గన్స్ డ్యామేజ్ అయ్యి
అన్నీ మొత్తం సెట్ చేయించుకునేవాడు, స్టీల్ ప్లేట్లు పెట్టుకుని నానా బీభత్సం వాడు. తర్వాత నడువులో కూడా ఏదో స్టీల్ ప్లేట్ లాంటిది వేశారు హిప్కి, అది కూడా ఏదో ఇరిగిపోయింది.
ఓకే.
అయినా కూడా రేసులో వదల, ఈ రోజు వదలడు, వెళ్ళి కూర్చొని చూస్తాడు. ఆడికి అంత పిచ్చ. ఆడు పార్టిసిపేట్ చేయకపోయినా కూడా వాడు వెళ్ళి కూర్చొని.
వాళ్ళ మిస్సెస్ శాలిని గారు ఏమి
ఒకటి వీడికున్న ఆనందాన్ని అమ్మాయి కొంతవరకు చెప్పగలుగుతావు, డబ్బులు ఖర్చు చేయొద్దు అంతవరకే, అది చెప్పగలవు తప్పితే నువ్వు అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పరుగా.
నో నో, అలా కాదు. తన ప్రాణానికి ప్రమాదమైన విషయాన్ని
మానేశాడు, రేసులు మానేశాడు. కానీ వెళ్ళి కూర్చొని చూస్తాడు,
ఓకే, కూర్చొని చూడడం వరకు అయితే పర్వాలేదు.
చూడటం వరకు పంపించేస్తుంది, నీ ఇష్టం ఉంటుంది. ఇక రేసులోకి అయితే మానేశాడు, వెళ్ళటం అప్పుడు.
ఓకే. ఓకే.
సినిమాలు సూపర్ స్టార్ అయ్యాడు, అక్కడ నెంబర్ 1 అయ్యాడు, నెంబర్ 1 స్టార్. వాడి తర్వాతే హీరో విజయ్ కానీ విక్రమ్ కానీ వీళ్ళందరూ వచ్చేవాళ్ళు.